గ్లోయింగ్ స్కిన్ కావాలా? ముఖం పైన పింపుల్స్ పోవాలి అనుకుంటున్నారా? అయితే బొప్పాయి పండును తినండి. దీన్ని ఇంగ్లీష్లో పపాయ అంటారు. దీన్ని తినడం వల్ల ఎన్ని లాభాలున్నాయో తెలుసా? ఈ పపాయాలో vitamin C, A and powerful enzymes అయిన పపాయిన్ ఉంటుంది. ఇది మన గట్ హెల్త్కి చాలా మంచిది. జీర్ణ వ్యవస్థను స్ట్రాంగ్ చేస్తుంది. గ్యాస్, యాసిడిటీ, బ్లోటింగ్ లాంటి డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ని తొలగించేస్తుంది. అలాగే వెయిట్ లూజ్ అవ్వాలి అనుకునే వాళ్ళకి ఇది మంచి ఆహారం. ఇందులో తక్కువ క్యాలరీస్ ఉండి ఎక్కువ ఫైబర్స్ ఉంటాయి. ఈ ఫ్రూట్ తినడం వల్ల బిగ్గెస్ట్ బెనిఫిట్ ఏంటంటే ఇది మీ స్కిన్ని గ్లో చేస్తుంది. మీరు ఎటువంటి కెమికల్స్ వాడకుండా ఈ ఫ్రూట్ని రెగ్యులర్గా తింటే పింపుల్స్, యాక్నే, డార్క్ స్పాట్స్ పోయి మీ స్కిన్ గ్లో అవుతుంది. అలాగే ఈ పొపాయ మన ఇమ్యూనిటీని బూస్ట్ చేస్తుంది. అందుకే మీరు గమనించండి, డెంగ్యూ, టైఫాయిడ్ లాంటి సివియర్ ఫీవర్ వచ్చినప్పుడు పపాయ తినమంటారు. ఇది రక్తంలో ప్లేట్లెట్స్ని పెంచుతుంది. ఇందులో విటమిన్ ఏ కూడా.